గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఈరోజు 5వ డివిజన్లో కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ సుడా చైర్మన్ నగర కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి పార్టీ శ్రేణుల సమక్షంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. 5వ డివిజన్ కాంగ్రెస్ మహిళా నాయకురాలు షబానా మొహమ్మద్ హనీఫ్ ఆధ్వర్యంలో మహమ్మద్ తాజుద్దీన్, మసూమ్ ఖాన్, మొహమ్మద్ జమీల్, సయ్యద్ ఖలీల్, ముల్కాల కవిత, జ్యోతి రెడ్డి, పార్టీలోని అన్ని విభాగాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు హాజరయ్యారు.
बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत।
ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు హుస్సేన్పురలో షబానా మహమ్మద్ హనీఫ్ ఆధ్వర్యంలో ఇక్కడ జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా మరి అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం అమలు పరిచి మరి గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. ఆ రోజు ముఖ్యంగా ఈ దేశంలో కులాలు, మతాలు అందరికీ కూడా మరి అందరికీ సమాన హక్కులు ఇచ్చుకుంటూ, అదేవిధంగా గరీబు అమీర్కు తేడా లేకుండా అందరికీ సమన్యాయం చేసినటువంటి గొప్ప రాజ్యాంగం మనది. ఆ రాజ్యాంగాన్ని అమలు పరుచుకున్న రోజు ఈరోజు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ రాజ్యాంగాన్ని గౌరవించుకుంటూ, ఈ రాజ్యాంగం ద్వారా మనకు వచ్చినటువంటి హక్కులను పొందుకుంటూ, ఈ దేశ అభివృద్ధికి మరి మనమంతా కూడా కంకణబద్ధులమై ముందుకెళ్తా ఉన్నాం. మరి ఆనాడు ఉన్నటువంటి మన అమలు పరిచినటువంటి రాజ్యాంగం ద్వారా మనం ఎన్నో అభివృద్ధి ఫలాలు పొందినాం, ఎన్నో హక్కులు పొందినాం. అదేవిధంగా ఏ ప్రపంచంలోనే అగ్రరాజ్యంగా మనం త్వరలోనే ఉండబోతా ఉన్నాం. కాబట్టి ఈ స్వాతంత్రానికి త్యాగం చేసినటువంటి ఎందరో త్యాగధనులను స్మరించుకుంటూ, మరి రాజ్యాంగాన్ని అమలు పరిచినటువంటి ఆనాటి అంబేద్కర్తో పాటు మరి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వారు అందరికీ కూడా మరొక్కసారి స్మరించుకుంటూ అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం.